Hi viewers, welcome back to my channel Kurnool Hub once again. So మీకోసం ఇంకొక మంచి హౌస్ని తీసుకొచ్చేసాను. ఇది వచ్చేసి very near to Pullaiah engineering college and మనకి సూదిరెడ్డిపల్లి వెళ్ళే రూట్లో హౌసెస్ ఉంటాయి కదా, సేమ్ అదే సైడ్లో ఉంటుంది. హైవే చాలా దగ్గర, హైవే నుంచి లోపలికి అయితే ఏముండదు. అండ్ మనకి ఇదే ఇంతకుముందు ఎవరైనా వచ్చి చూసి ఉంటే హౌసెస్ అన్ని ఆల్మోస్ట్ ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. ఈస్ట్ సైడ్ ఉన్న హౌసెస్ ఆల్మోస్ట్ సేల్ అయిపోయాయి. ఇది ఒకటి, ఇంకొక రెండు అయితే మిగిలి ఉన్నాయి. సో మీరు ఎవరైనా ఇక్కడ సైడ్ ఇన్వెస్ట్ చేసుకోవాలి నందికొట్కూరు రోడ్లో అంటే మీరు లేట్ చేసేంత కొద్దీ ఈస్ట్ ఫేస్ సేల్ అయిపోతాయి అనమాట. సో తర్వాత ఇటు సైడ్ ఈస్ట్ ఫేస్ దొరకాలంటే ఇప్పుడు ఈ రేట్ ఎవరైతే చెప్తున్నారో ఇంతకంటే రేట్ అనేది పెరిగిపోతుంది. అంటే చేస్తే వాళ్ళు రేట్ అయితే పెంచి అమ్ముతారు అనమాట. సో అది మీకు తెలిసిన విషయమే. ఎవరైనా ఇటు సైడే ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే సో మీరు వచ్చి చూసి కన్స్ట్రక్షన్ నచ్చితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అంటే 2-3 ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో ఏదైతే చెప్తాను అనమాట. వీడియోలోకి వెళ్ళక ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time friends, families, రిలేటివ్స్కి హౌస్ వీడియో లింక్స్ షేర్ చేయండి. ఎవరికైనా హౌస్ సర్చింగ్లో ఉంటే ఎవరైనా వాళ్ళకి ఈ వీడియో అనేది హెల్ప్ అవుద్ది అనమాట. సో మనం వచ్చేసి ఈ హౌస్ వీడియోలోకి వెళ్ళిపోదాం. హౌస్ వీడియోలోకి వెళ్ళక ముందు మనకి 2 ఫ్లాట్స్ అయితే వచ్చేసాయి ఒమేగా హాస్పిటల్ ఆపోజిట్లో. సో వాసవి నగర్లో 2 ప్లాట్స్ అయితే ఉన్నాయి. అవి వచ్చేసి దక్షిణం ఫేస్ అనమాట. అంటే సౌత్ ఫేస్లో ఉన్నాయి. సౌత్ ఫేస్ 20-60 సైజులో హౌసెస్ ఆ ప్లాట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకోటి సౌత్ ఫేస్లో అక్కడ సైడ్ చుట్టుపక్కల ఉన్న హౌసెస్ అన్ని సౌత్ ఫేసింగ్ ఉన్న వాళ్ళు ఆ south facing east face convert చేసుకుని హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకుని అయితే చాలా హౌసెస్కి మీకు ఎగ్జాంపుల్ అయితే ఉంటుంది అటు సైడ్. ఎందుకంటే సౌత్ ఫేస్ అంటే మనకి సిటీ దగ్గర కదా, సో ఎవరు అనేది వేస్ట్ చేసుకోవట్లేదు అనమాట ల్యాండ్ అటు సైడ్. సో 20-60 సైజులో మనకైతే ప్లాట్స్ వచ్చేసాయి రెండు. అండ్ మీరు అక్కడ తీసుకుని కట్టించుకున్నా కూడా you can convert it is as a east face. So మీకు అక్కడ అటు సైడ్ చూపిస్తాను, మీకు ఎగ్జామ్స్ కూడా నేను హౌస్ కూడా చూపించేస్తాను. సో మన దగ్గర ఒక హౌస్ కూడా సేల్ ఉంది. సో మనం ఈ హౌస్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇదైతే ఉందో హౌస్ యొక్క ఎంట్రన్స్ అనమాట. మీరు చూడొచ్చు, మనకి ఇలా ఉంటే హౌస్ యొక్క మనకి ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ వాష్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ సైడ్కి ఏదైతే ఉందో ఇది వచ్చేసి వాష్ ఏరియా అనమాట. అండ్ మనకి ఈస్ట్ ఫేస్ డోర్ ఉన్న నార్త్ ఫేస్ కూడా ఒక డోర్ అయితే పెట్టడం జరిగింది. చూస్తున్నారు, ఇది వచ్చేసి విశాలమైన పెద్ద హాల్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఇది మంచి విశాల స్పేసియస్గా అయితే ఉంది హాల్. మనకి హాల్ ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది ఒక సైడ్కి. And at the same time మనకి టీవీ స్టాండ్స్ కూడా వీళ్ళు నీట్గా కబోర్డ్స్ కూడా చూడొచ్చు మీరు. మంచి కబోర్డ్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. మనకి హాల్లో ఇలా నీట్గా క్రియేట్ చేయడం జరిగింది. సో కబోర్డ్స్ కూడా టీవీ స్టాండ్ కూడా మంచి లుకింగ్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి మంచి కలరింగ్ కూడా మీరు చూడొచ్చు ఒకసారి, చాక్లెట్ కలర్లో అయితే ఉంది ఇది. So chocolate vanilla mixing colour అయితే చెప్పొచ్చు. అండ్ మనకి ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది ఏదైతే ఓపెన్ కిచెన్, ఓపెన్ తర్వాత చూపిస్తున్నాం. సో హ్యాండ్ వాష్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ చూస్తున్న హాల్ చాలా విశాలంగా అయితే ఉంది. వచ్చి చూస్తే ఇంకా మీకు రియాలిటీలో అర్థమవుతుంది. ఇప్పుడు మనం కిచెన్ చూసేద్దాం.
మీరు ఏదైతే చూస్తున్నారో కిచెన్ అనమాట. సో కిచెన్ మంచి స్పేసియస్గా అయితే ఉంది. సో మీరు చూడొచ్చు, చాలా స్పేస్గా అయితే ఉంది. అంటే ఇది మీకు చూపించిన హౌస్లో మన దానికంటే కొంచెం ఇదైతే ఈ యొక్క కిచెన్ కొంచెం స్పేసియస్గా అయితే ఉంది. అంటే మన ఇరుక లేకుండా నీట్గా అయితే ఉంది. అంటే కెమెరా మీకు వైడ్ యాంగిల్ పెట్టినా ఇంకా పెద్దగా కనిపిస్తుంది. సో రియల్ టైంలో మీరు చూసినప్పుడు ఇదైతే నీట్గా విశాలంగా అయితే కనిపిస్తుంది. సో మీరు చూడొచ్చు, మనకి డోర్స్ కూడా మంచి కలర్లు అయితే యూజ్ చేయడం జరిగింది. సో నీట్గా ఉన్నాయి. ఇక్కడ ఇటు సైడ్ పెట్టి ప్రొవైడ్ చేసే కబోర్డ్స్ అన్ని మంచిగా అయితే ఉన్నాయి. అండ్ ఇది చూసారా, మనకి వాటర్ కూడా ఇక్కడ బోర్ వాటర్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో బోర్ వాటర్ మనతో సాల్టీగా అయితే ఉండవు. సో ఈ చుట్టుపక్కల ఏరియా మొత్తం బోర్ వాటర్ అయితే నడుస్తూ ఉంది. సో మున్సిపల్ రావడానికి వాటర్ రావడానికి టైం పడుతుంది. సో రౌండ్ మీకు ఒకసారి కంప్లీట్గా చూపించేస్తాను కిచెన్ చూడండి ఒకసారి. సో కిచెన్లో కబోర్డ్స్ ఇలా ఉన్నాయి. అండ్ see this, మీకు ఇలా పైన కూడా కబోర్డ్స్ కూడా ఇక్కడ స్టోరేజ్ ఉంటే పెట్టుకోవడానికి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి డ్రాస్ చూడవచ్చు మీరు. సో అన్ని సెల్ఫ్స్ డ్రాస్ ఇలా ప్రొవైడ్ చేయడం జరిగింది. కిచెన్ అయితే మంచి స్పేసియస్గా అయితే ఉంది. సో కిచెన్ నుంచి చూస్తే హాల్ యొక్క వ్యూ ఇలా ఉంటుంది. సో ఎగ్జాంపుల్ మీరు చూడొచ్చు, ఇది కిచెన్ నుంచి చూస్తున్న వ్యూ అనమాట మీరు హాల్. ఇది ఏదేందో పూజ రూమ్ అనమాట. సో మనకి పూజ రూమ్ మీరు చూడొచ్చు, సపరేట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఇక్కడ 2 సెల్ఫ్స్ డ్రాస్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఏమైనా ఎక్స్ట్రా థింగ్స్ స్టోర్ చేసుకోవడానికి ఇది బాగుంటుంది. సపరేట్గా ప్రొవైడ్ చేయడం పూజ రూమ్ అనేది చాలా మందికి నచ్చుతుంది. సో మనం బెడ్రూమ్స్కి వెళ్ళే టైంలో మనకి ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ ప్రొవైడ్ చేశారు. సో అక్కడ చిన్న డ్రాస్ ప్రొవైడ్ చేశారు ఏమైనా థింగ్స్ పెట్టుకోవడానికి కూడా. ఇప్పుడు మనం బెడ్రూమ్స్లోకి వెళ్ళి చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో మంచి సైజులో అవుతుంది బెడ్రూమ్ కూడా, ఇరుగ్గా లేకుండా మీరు చూడొచ్చు ఇది. సో మనకి కబోర్డ్స్ కూడా నీట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మంచిగా ఉన్నాయి కబోర్డ్స్ కూడా. కలరింగ్ కూడా మీరు చూడొచ్చు ఒకసారి. సో నీట్గా మంచి డిజైన్తో అయితే కలర్స్ అయితే ఉన్నాయి. బీరువా పెట్టుకోవడానికి అయితే ప్లేస్ అయితే ఉంటుంది. సో ఇది ఏదైతే ఉందో బీరువా పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ప్రొవైడ్ చేశారు ఇక్కడ. ఇది ఒక బెడ్రూమ్లో ఒక సైడ్కి వచ్చేసి డిఫరెంట్ థీమ్గా అయితే ప్రొవైడ్ చేశారు. ఏదైతే ఉందో ఒక వాళ్ళకి డిఫరెంట్ థీమ్ అయితే ఉంటుంది. సో మీరు పిఓపి చూడొచ్చు, మంచి క్లాసిక్గా ఉంది పిఓపి. ఎక్కువ హడావిడి లేకుండా నీట్గా సింపుల్గా అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మనకి ఇక్కడ వాష్రూమ్, అటాచ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. సో అటాచ్ వాష్రూమ్ స్పేస్ అయితే ఉంది. సో వెస్ట్రన్ స్టైల్లో ప్రొవైడ్ చేశారు. దానిపైన కూడా మనకి కబోర్డ్ అయితే ఫిట్ చేయడం జరిగింది. సో డ్రెస్సింగ్ మిర్రర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది ఇటు సైడ్. అండ్ మనకి వెంటిలేషన్ కోసం విండో. అండ్ మనకి హౌస్ చుట్టూతో సెట్ బ్యాక్స్ అయితే ఉంటాయి. హౌస్ చుట్టూతో సెట్ బ్యాక్స్ అయితే ఉంటాయి అన్నమాట. మీరు ఇదైతే చూస్తున్నారు ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అయితే చెప్పనవచ్చు. సో మనకి దానికంటే కొంచెం కొంచెం చిన్నగా ఉంది సైజ్ అయితే పర్లేదు మీకు తెలిసింది. అండ్ చూడొచ్చు మనకి ఈ బెడ్రూమ్లో స్లైడింగ్ కబోర్డ్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అంటే ఇట్లా స్లైడ్ చేసుకోవచ్చు కబోర్డ్స్ మనం. సో మీరు చూసారా ఎంత ఫాస్ట్గా వేసినా మనకి డబ్బాని కొట్టు సౌండ్ రాకుండా. సో అక్కడ వచ్చి బ్రేక్ అయ్యి మనకి క్లోజ్ అవుతుంది అనమాట. చూడండి.
సో ఇదైతే బాగుంది, మంచిగా ఉంది. అండ్ మనకి ఈ షాంపూలు, సోప్స్ అని పెట్టుకోవడానికి అయితే ఇక్కడ ప్లేస్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఎక్స్ట్రా థింగ్స్ ఉన్నా పైన కబోర్డ్స్లో వెళ్ళిపోతుంది. మనకి స్టార్స్తో కూడిన పిఓపి అనమాట. సో మూన్ అండ్ స్టార్స్ బాగుంది, నీట్గా ఉంది. మనకి ఇక్కడ అటాచ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇది కూడా వెస్టర్నే ఉంది. సో మనకి స్టెప్స్ దగ్గర వచ్చేసి ఇండియన్ స్టైల్లో ప్రొవైడ్ చేస్తారు. మనకి వాల్కి ఇలా డిఫరెంట్ థీమ్గా డిఫరెంట్ కలర్ కొట్టడం జరిగింది. పైన కూడా ఒక కబోర్డ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఏ బెడ్రూమ్లోకి ఆ బెడ్రూమ్లో ఏసీ పాయింట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కంప్లీట్ వీడియో చూసారు అనుకుంటాను. ఒకసారి చూడలేదంటే అలా నేను కూడా ఎక్కువ లాగ్ అయితే చేయలేదు, వీడియో సింపుల్గా చూపించేశాను. అండ్ మీరు ఎందుకంటే ఓపిక తక్కువ కాబట్టి మన వాళ్ళకి, సో అందుకని నేను కూడా కొంచెం ఇప్పటి నుంచి వీడియోస్ లెంత్ వచ్చేసి 8 మినిట్స్ నుంచి 10 మినిట్స్ లోపు ఉండేలాగైతే I will try for that అనమాట. మనకి హౌస్కి సంపు బోర్ ప్రొవైడ్ చేశారు. ముందర మనకి ఒక వాష్రూమ్ ఉంటుంది. సో నీట్గా అయితే ఉంది, వెంటిలేషన్ కూడా మంచిగా ఉంటుంది. ప్రజెంట్ మున్సిపల్ వాటర్ అవైలబుల్ లేవు. ఫ్యూచర్లో మనకి ఇక్కడ మున్సిపల్ వాటర్ వచ్చే అవకాశం కూడా ఉంది అనమాట. టైం పడుతుంది, it will take అనమాట. నేను ఒక ఫిగర్ టైం చెప్పినానంటే అది రాకపోతే బాగుండదు, <laughs> అందుకని సో వస్తుంది, టైం పడుతుంది. సో మీరు చూసారు కదా హౌస్. సో మంచి విశాలమైన హాలు, విశాలమైన బెడ్రూమ్స్, విశాలమైన kitchen, so everything looking good అనమాట హౌస్. మీరు ఒకసారి వచ్చి, బట్ నేను ఒకసారి మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. మీరు ఒకవేళ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ నందికొట్కూరు రూట్లో హైవేకి దగ్గరలో మీరు పర్చేజ్ చేయాలనుకుంటే so it is the right time. మీరు ఒకవేళ డిలే చేసినంత కొద్దీ will go అనమాట. సో హౌసెస్ అనేది ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. ఫస్ట్ వన్స్ ఇక్కడ మనకి ఈస్ట్ ఫేస్లో సేల్ అయిపోయినాయి అనుకోండి, సో వెస్ట్ రేట్స్ కూడా పెరిగేస్తాయి అనమాట. అండ్ నేను అది చెప్తున్నాను, డిలే అనేది మనకైతే టైం వేస్ట్ అనిపిస్తుంది అనమాట. సో హైవే మనకి చాలా దగ్గర, ఎందుకంటే ప్రతి ఒక్కరికి బైక్స్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ మనకి దగ్గరలో కూడా కిరాణం, జనరల్ స్టోర్, అది సూపర్ మార్కెట్ కూడా ఉంది. సో ఏమైనా థింగ్స్ కావాలంటే, అండ్ ఇక్కడ నుంచి మహా అంటే 3 కిలోమీటర్స్ కూడా ఉండదు అనుకుంటా, డిమార్ట్ కూడా దగ్గర ఉంది. సో దానికన్నా బెస్ట్ ఆప్షన్ ఏముంటుంది ఇంకా. అండ్ అదనమాట ఇది ఈ హౌస్ యొక్క ఇది. సో హౌస్ యొక్క సైజెస్ వచ్చేసి 2650 అనమాట. సో మంచి సైజ్ అనమాట. 2650 అనేది 3 సెంట్స్లో అయితే ఉంటుంది మనకి హౌస్. సో చూస్తారు కదా మీరు, విశాలంగా అయితే ఉంది. సో 2650లో మనకి ఈ హౌస్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. 3 సెంట్స్ అయితే ఉంటుంది అనమాట. East face house. So good ventilation, 4 side set backs, loan అబ్బాయిలు మీకు లోన్ కూడా వస్తుంది ఈ హౌస్ మీద. సో లోన్ కూడా మీరు వెళ్ళి తీసుకోవచ్చు. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు నా నెంబర్కి కాల్ చేయండి, మర్చిపోవద్దు. సో లేట్ అయిపోద్ది, హౌస్ మిస్ అయిపోతుంటుంది అనమాట. అండ్ స్టార్టింగ్లో రిక్వైర్మెంట్ చెప్పాను కదా, సో అదైతే మర్చిపోదు. ఎవరైనా సౌత్ ఫేస్లో తీసుకున్నాను, ఇన్వెస్ట్ చేసుకోవాలనుకుంటే కూడా అది మీకైతే హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ రేటు విషయానికి వచ్చేస్తే ఈ హౌస్ యొక్క రేట్ వచ్చేసి 65 lakhs అయితే చెప్తా ఉన్నారు.
65 lakhs, slightly negotiable. And మనకి ఎవరైనా వచ్చినప్పుడు మీకు మల్టిపుల్ ఆప్షన్స్ నేను హౌస్ అయితే చూపించేస్తాను. బట్ వన్ ఇయర్ కల్లా ఇక్కడైతే చాలా హౌసెస్ కంప్లీట్గా అయితే క్లోజ్ అయిపోతాయి. Last before one year ఇక్కడ ఎన్ని హౌసెస్ అయితే లేవు. So now completely sold out. Thank you, thank you for watching Kurnool Hub videos. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుండండి. సో ప్రతి వీడియోని మీకు లైక్ కొట్టడం మర్చిపోవద్దు. అండ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, కొలీగ్స్కి ఎవరికైనా హౌస్ నీడ్ ఉందంటే వాళ్ళకి లింక్ షేర్ చేయండి. Thank you, thank you for watching Kurnool Hub videos. Have a great day.